బాబా అర్జున కుశలమే కదా?
బాబా తమ దయ వల్ల మేమెల్లరూ కుశలముగా ఉన్నారమయ్యా.
ఆహా బాబా, సకల భూత సుఖప్రద ప్రభావుండకు ప్రభాకరునకు విధి విధాన పాసురాంక్ష ప్రదాములుండనై హస్తావిలాస తరంగనే జలుండనై ఎమీలత నయనారవిందుడనై హృదయారి వింత నిశు సుందర సరోజిని మనోహరుండనై పరమ నిష్ఠాగరిష్ఠుడనై ఉండు దొర్న ఇల్లు గైడిన దోచుట నిశ్చయమనంబ వైచెను. ఆ దాని వాని వధయింపలేను ప్రతిన పూన నీవు వాని కావా కంకణము కట్టుకుంటివట. బాబా ఈ విషయంబున తలపవైతే తలపవైతే నేకును నాకును కలుగు చెలిమే తలపవైతే చుట్టరకపు ధర్మమైన పాలనేత్రుని గెలిచిన వంటవగుగా. పాలనేత్రుని గెలిచిన వంటవగుడా. తలచనాడవు కాబోలు తప్పవు కదా.
దేవ, ప్రాణబలవాధీనము చేసిన విపన్నుని భగతునికి అప్పగించిన సర్వగతత్రాణ బిరుదాంకితమకు భరతవంశమునకు కలంకము వచ్చునేమో అని నేదంకుచుంటినే కాని తప్పముగా నాడనంచు నే తలపలే. పోరు మైత్రిని తలపక పోవలేదు. మానధనములగుట బావ, మానధనములగుట నీకునే మరవినగుట. తలచినాను తలచినాను క్షత్రియ ధర్మము గతే.
శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు పెద్దలు తంజాం గ్రామవాస్తవ్యులు వెలిచేటి రామచంద్రరావు గారు కళాభిమానంతో డ్రామా యాక్టర్ గారు నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనములు. అలాగనే మహంత సత్యం నాయుడు గారు ఎంపీటీసీ గారు కళాభిమానంతో మా ఇరువురిని ఆశీర్వదిస్తూ చెరుకు 50 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి మా ధన్యవాదములు. శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు పెద్దలు భాస్కరరావు అన్నయ్య గారు, విలేకరి పట్నాయక్ గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ 50 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి నా ధన్యవాదములు. శ్రీ గారు కొంచెం సౌండ్.
ఈ గ్రామ వాస్తవ్యులు భీమరాజు గారు పెద్దలు కళాభిమానంతో నన్ను నా కళను గౌరవించి 100 రూపాయలు బహుకరించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనము తెలుపుచున్నాము.
శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు ప్రముఖ రంగస్థల కళాకారులు ఈరోజు ఈ నాటకంలో భవానీ మరియు నక్షత్రక పాత్రధారైన నర్సీపట్నం శ్రీనివాసు గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ 200 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనములు.
మరి పూజ్యులు కళాభిమానులు పెద్దలు మరి మాకు దైవ సమానమైనటువంటి మా బాబాయ్ గారు నర్సీపట్నం శ్రీనివాస్ గారు, అట్లాగే సంగీత విద్వాంసులు ఆయన. మరి ఈరోజు ఈ నాటకంలో భవానీ అట్లాగే నక్షత్రక పాత్రధారి ఆంధ్ర రాష్ట్రంలోనే తనకంటూ ఒక ప్రఖ్యాత పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి నర్సీపట్నం శ్రీనివాస్ గారు నా యందు పుత్రవాత్సల్యంతో నన్ను నా కళను గౌరవించి 200 రూపాయలు బహుకరించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనము తెలుపుచున్నాము.
శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు పెద్దలు ఈరోజు ఈ నాటకానికి సౌండ్ సిస్టమ్ మరియు లైటింగ్ అందించిన మా గుర్రాలపాలెం గ్రామ వాస్తవ్యులు శ్రీని గారు కళాభిమానంతో మా ఇరువురిని ఆశీర్వదిస్తూ చెరుకు 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనములు.
వారికి మా హృదయపూర్వక కళాభివందనము తెలుపుచున్నాము.
ఇదే బాగున్నట్టు. శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు పెద్దలు ప్రముఖ రంగస్థల కళాకారులు ఈరోజు నాటకంలో కాటిసీన హరిశ్చంద్ర పాత్రధారి విఎస్ మాధవ్ గారు కళాభిమానంతో మా ఇరువురిని ఆశీర్వదిస్తూ చెరుకు 200 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనములు.
మరి అట్లాగే మరి ఈయన కూడా తనకంటూ ఒక ప్రత్యేక బాణిని ఏర్పరచుకుని ఎటువంటి ఒక ఇది లేకుండా కూడా ఆయన సొంత టాలెంట్ తోటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు హరిశ్చంద్ర అట్లాగే గయోపాఖ్యానం కృష్ణుడిగా ఆంధ్ర రాష్ట్రాన్ని శాసిస్తున్నటువంటి మా బాబాయ్ గారు మరి ఈరోజు ఈ నాటకాన్ని మా ఎదురుకొచ్చి మమ్మల్ని చూడటమే కాకుండా మరి ఈరోజు నా ఎందు కళాభిమానంతో నా ఎందు పుత్రవాత్సల్యంతో నన్ను నా కళను గౌరవించి 200 రూపాయలు బహుకరించారు. వారు 200 రూపాయలు బహుకరించారంటే మాకు, ఎందుకంటే మాకు సంబంధించినటువంటి వరకు కూడా మా జన్మ ఈ రోజు ధన్యమైనట్లే. మరి ఈ రోజు మా బాబాయ్ గారు నన్ను ఆశీర్వదించి 200 రూపాయలు బహుకరించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనములు తెలుపుచున్నాం.
శ్రీతులు కళాకారులు మరియు ప్రముఖ రంగస్థల కళాకారిణి ఈరోజు నాటకంలో చింతామణి పాత్రధారి జ్యోతి గారు, మా వదిన గారు కళాభిమానంతో మా ఇరువురిని ఆశీర్వదిస్తూ చెరుకొంత 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనములు.
మరి అట్లాగే వారు కూడా నా ఎందు కళాభిమానంతో మరి అట్లాగే మొన్న పొందూరు యాత్రలో కూడా మరి నేను హరిశ్చంద్రుడు, అట్లాగే మరి పెద్దమ్మ గారు అయినటువంటి ఆవిడతో కూడా నేను హరిశ్చంద్రుడు ఆడటం జరిగింది. మరి వారు కూడా ఈ రోజు నా యందు కళాభిమానంతో నన్ను నా కళను గౌరవించి 100 రూపాయలు బహుకరించారు. వారికి మా హృదయపూర్వక కళాభిమానం.